ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులకు మరియు భారతీయ పౌరులకు, ముఖ్యంగా నా ఆంధ్రప్రదేశ్ సోదరులందరికీ కూడా నమస్కారం, సోదరిమణులకు కూడా. ఈ వీడియోలో నేను చెప్పేది ఏమిటంటే, మనందరికీ బాగా సుపరిచితుడైనటువంటి రాధా మనోహర్ దాస్ గారు, వారు ప్రస్తుతం మన యొక్క హిందూ మతం తరపున, Sanathana dharmam తరపున పోరాడుతున్నటువంటి ఒక గొప్ప వ్యక్తిగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. అంటే స్వామీజీలు, సన్యాసులు, జ్ఞానం పొందినటువంటి వారు ఆశ్రమాలకు, పీఠాలకు పరిమితమై ఉంటే, సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని దుర్మార్గాలనొచ్చు, కుతంత్రాలనొచ్చు, కుటిల ప్రయత్నాలు అనొచ్చు. అంటే హిందూ మతాన్ని దెబ్బతీయటానికి చాప కింద నీరులా కొన్ని మతాల వారు లేదా కొన్ని మతాలలో కొందరు చేస్తున్నటువంటి ప్రయత్నాలను ఎదుర్కొనే ప్రయత్నం ఇంతవరకు గట్టిగా ఏ స్వామీజీ చేయలేదు, ఏ పీఠాధిపతి చేయలేదు. కానీ ఆ పనిని మన రాధా మనోహర్ దాస్ గారు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. వారు వీధుల్లో పడి వీధుల్లోకి వచ్చేసారు. సామాన్యంగా ఆ స్థాయిలో ఉన్నటువంటి వారు మాలాగా ఇంట్లో కూర్చొని భజన చేసుకుంటూ, నామస్మరణ చేసుకుంటూ, పుస్తక పారాయణ చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ముందుకు వెళుతూ జన్మరాహిత్యమునో ఇంకొకటనో ఏదో ఒకటి ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలోకి వెళ్ళాలని సాధారణంగా గృహస్థులైతే ఇంటికి పరిమితం అవుతారు, పీఠాధిపతులైతే పీఠాలకు పరిమితం అవుతారు, సాధువులు, సత్పురుషులు, సన్యాసులైతే ఆశ్రమాలకు పరిమితం అవుతారు. కానీ వారు అలా తన స్వార్థం కోసం చూసుకోకుండా హిందూ మతానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించటానికి, తిప్పికొట్టడానికి, ఇంకా చెప్పాలంటే అలాగే హిందూ మతం తరపున ఒక యోధుడిగా పోరాడటానికి, ఒక రకంగా చెప్పాలంటే స్వామి వివేకానందని పోల్చుకోవచ్చు. వారి వారిలాగా హిందూ ధర్మాన్ని యొక్క గొప్పతనాన్ని చెబుతూ హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని అవహేళన చేస్తున్నటువంటి మతాలకు సంబంధించిన వారి గ్రంథాల్లో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపిస్తూ వారు ఏదైతే చేసి హిందూ మతాన్ని దెబ్బకొట్టాలని చూస్తున్నారో, అవమానించాలని చూస్తున్నారో అదే పనిని వారు చేస్తూ ఒక్కడే యుద్ధాన్ని కొనసాగిస్తూ అవతల ఉన్నటువంటి మతాల వారి అందరి నోళ్ళు కూడా మూయించే ప్రయత్నం చేయడం అనేది ఒక పెద్ద అద్భుతం, ఆశ్చర్యం, అభినందనీయం. అలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు హిందూ మతంలో. అలా ఆ విధమైనటువంటి జ్ఞాన సంపద కలిగిన వారు ఎందరో ఉన్నారు. నిజమే, అనంతమైన జ్ఞానరాశికి నిధి లాంటి హిందూ మతాన్ని విమర్శించే అర్హత ఈ భూప్రపంచంలో మరే మతానికి లేదు. కాకపోతే అదే సమయంలో హిందూ మతంలో ఉన్న ఈ కులాచారాలు, దురాచారాలు, మూఢనమ్మకాలు ఆ జ్ఞానాన్ని, ఆ యొక్క జ్ఞాన సంపదను ప్రపంచాన్ని కనపనేయకుండా చేస్తూ హిందూ మతం అంటే మూఢాచారాలు, హిందూ మతం అంటే దురాచారాలు, హిందూ మతం అంటే అంటరానితనం, నిన్న చెప్పుకున్నట్టుగా బాల్య వివాహాలు, సతీ సహగమనం అనే ఒక దుష్ప్రచారాన్ని చేశారు. బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి అది జరుగుతూ వచ్చింది. హిందూ మతం అంటే మూఢాచారం, దురాచారం అనుకుంటూ వాళ్ళు ప్రచారం చేయడం వల్ల హిందువుల్లో కూడా చాలామంది ఒరే మన మతం అంటే ఇంత దుర్మార్గంగా ఉందా అనే భావం కొంతమంది, అలాగే ఈ మతంలో అనగా అనగారినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో కింది స్థాయి కులాలు అంటారా, మరి వాటిని ఏమంటారో తెలియదు. ఎందుకు ఈ రోజుల్లో ఏమన్నా తప్పుగా వస్తుంది కాబట్టి సమాజం నుంచి వెలివేయబడినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో, మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జరిగింది నిజంగానే వాళ్ళకు చాలా అన్యాయం జరిగింది ఆ విషయంగా. దానివల్ల వాళ్ళందరూ కూడా ఆ బ్రిటిష్ వాడి ప్రచారానికి బాగా ఆకర్షితులై అందరూ మతాలు మారడం మొదలుపెట్టారు. అది ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. ఒక ఒక మతం అయితే హిందూ మతం మీద ద్వేషంతో ఏర్పడింది పూర్తిగా ఈ దేశంలో. ఆ మతం పేరు చెప్పొచ్చో లేదు కూడా చెప్పట్లేదు, మీకు తెలుసు. వాళ్ళు హిందూ దేవతల్ని ఎగతాళి చేస్తుంటారు, హిందూ మత సిద్ధాంతాలను ఎగతాళి చేస్తుంటారు, విగ్రహారాధన ఎగతాళి చేస్తుంటారు, వీధుల్లో ప్రచారాలు చేస్తుంటారు, మా దేవుడే దేవుడని ప్రచారం చేస్తుంటాడు, మా దేవుడే పాపాన్ని క్షయం చేస్తాడంటారు, మా దే మా మతంలో చేరితే అసలు పాపాలే ఉండవు, అన్ని పుణ్యాలే అంటారు, చేసిన పాపాలు కూడా వెళ్ళిపోతాయి అంటారు. ఇలాంటి ఒక మతం ప్రభావానికి మన దేశంలో మన మతంలో వెలివేయబడ్డ ఒక మనుష్య జాతి మొత్తం కూడా ఆ మతంలోకి వెళ్ళిపోయే ప్రయత్నం చేశారు, వెళ్ళిపోయారు. ఇంకా ఒకరు అరా ఉంటే వాళ్ళను కూడా లాగేస్తున్నారు. అదే సమయంలో మన దేశంలో ఒక కొంత కొంతమందిని ఎవరూ పట్టించుకోకుండా ఉన్న సమయంలో మతం పేరుతో వాళ్ళు ఆదుకోవడం, విద్యాలయాలు, హాస్పిటల్స్ పెట్టి వారికి సర్వీస్ చేయడం, ఇవన్నీ కూడా వారిని ఆకర్షించడానికి పనికొచ్చాయి. ఈ విధంగా హిందూ మతం చాలా నష్టపోయింది.
అంతవరకైతే పర్వాలేదు. హిందూ మతంలో వాళ్ళు నిరాదరించబడ్డారు, అవమానించబడ్డారు, ఆదరించబడలేదు. కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఆదరణ దొరికిందో, గౌరవం దొరికిందో వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయే అధికారం వారికి ఉంది, వెళ్ళొచ్చు. కానీ హిందూ మతం నిశ్శబ్దంగా ఉండేసరికి, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండేసరికి, వాళ్ళ బలహీనతలను వదులుకోలేని స్థితిలో ఉండేసరికి, వారి పొరపాట్లు వాళ్ళు సరిదిద్దుకోలేని స్థితిలో ఉండేసరికి అది అదునుగా తీసుకొని ప్రభుత్వాలు కూడా ఆ యొక్క మతానికి అండదండలు అందించటం వల్ల ఆ మతం రెచ్చిపోయి వీధుల్లో పడి హిందూ మత దేవతలను, హిందూ మత ఆచార పద్ధతులను పబ్లిక్గా విమర్శిస్తూ దూషిస్తే స్థాయికి కూడా వెళ్ళిపోయారు. ఇది చాలా బాధాకరం. అలా వినడం అనేది నిజంగా హిందువులు చాలా కాలంగా భరిస్తూ వచ్చారు. ఇప్పుడు హిందూ మతానికి ఒక అండాదండా లభించింది భారతదేశంలో. హిందూ మతం తలెత్తుకుని నిలబడే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి హిందూ మతం యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి కూడా చాలామంది బయటకు వచ్చారు. కానీ చాలామంది ఇలా ఛానల్స్ పెట్టుకుని చెప్పే స్థాయిలోనే ఉన్నారు. కానీ రాధా మనోహర్ దాస్ గారి లాగా వీధుల్లోకి వచ్చి హిందూ మతానికి, హిందువులకు ఒక ధైర్యాన్ని ఇస్తూ తెలుగు వీరలేవర దీక్షభూని సాగర అన్నట్టుగా ఆయన హిందువులని మేలుకొలుపుతూ అవతల వారు ఎవడు వాడు ఎచటివాడు ఇటు వచ్చిన తెల్లవాడు అన్నట్టుగా ఎవడు వాడు ఇతర మతం వాడు నా మతాన్ని ద్వేషించి అవమానించి తప్పులు పట్టేవాడు, వాడికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ప్రశ్నిస్తూ చాలా గొప్పగా వారు ప్రయత్నం చేస్తున్నారు. వారికి అభినందనలు తెలియచేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. అదే సందర్భంలో వారికి నా తరపున ఒక మనవి ఏమిటంటే, మన Sanathana dharmam హిందువులం చాలా గొప్ప సంస్కారం సంప్రదాయాలకు సంబంధించిన వారం కాబట్టి వారు తమాషాగా చమత్కారంతో అయినా సరే ఇతర మతాల వారు ఆరాధించుకునే దేవుళ్ళను, గ్రంథాలను విమర్శించే స్థాయి కొద్దిగా ఎక్కువగా అనిపిస్తుంది. అది అవతల వారికి, అవతల మతంలో ఉన్న కొంత మంచి వాళ్ళకి, అంటే ప్రతి మతంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, స్వార్థపరులు ఉంటారు, మత దురహంకారులు ఉంటారు, మత పిచ్చి వాళ్ళు ఉంటారు, ఇలా మంచి చెడు కలిసి ఉంటారు. కాబట్టి వారి మతంలో ఉన్న మంచి వాళ్ళు, వారి మతంలో ఉండి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు నచ్చని వాళ్ళు, అది తప్పు అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు నాకు కూడా చాలామంది మిత్రులుగా ఉన్నారు. అటువంటి వాళ్ళని బాధ పెడతాయి మన మాటలు. వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక్క నిర్దోషి తప్పించుకోకూడదు అనే న్యాయశాస్త్రం ఎలా ఉందో, వంద మంది తప్పుడు వాళ్ళు, అహంకారులు, స్వార్థపరులు, దుర్మార్గంగా హిందూ మతాన్ని దూషిస్తున్న వాళ్ళు బాధపడినా పడకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క నిజమైనటువంటి వ్యక్తి, హృదయం కలిగిన వ్యక్తి, అన్ని మతాలను ప్రేమించే వ్యక్తి, తన మతాన్ని తన దైవాన్ని మాత్రమే ప్రేమిస్తూ ఇతర మత దైవాలను కూడా గౌరవిస్తూ ఎవరిని విమర్శించకుండా అన్ని మతాలను సమానంగా స్వీకరించే వాళ్ళు అన్ని మతాల్లో ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా బాధపడే విధంగా వారి వ్యాఖ్యలు కొన్ని ఉంటాయి. ఆ మతానికి సంబంధించిన గ్రంథం విషయంలో, దైవం విషయంలో కొంత అది శృతి మించిందేమో అనిపిస్తుంది. వారి విషయంలో ఇలా చెప్పడం కూడా నాకు బాధాకరమే. ఎందుకంటే వారు చేస్తున్న పోరాటానికి, హిందూ మతం మీద, సనాతన ధర్మం మీద వారికి ఉన్నటువంటి ప్రేమకు వారిని అసలు తప్పుపట్టాలంటే మనసు రాదు. కానీ అయినా ఎందుకంటే వారు నా ఇష్టదైవమైనటువంటి, నా గురువు అయినటువంటి షిరిడి సాయిబాబా వారిని కూడా తప్పుపడుతూ ఉంటారు. అయినా ఆ దాన్ని కూడా భరిస్తూ వచ్చాం. ఎందుకంటే వారు హిందూ మతం కోసం, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు. అటువంటి ఒక వీరుడు, ధీరుడు అయినటువంటి ఒక సన్యాసిని తప్పుబట్టి అతనితో కూడా పోరాటం చేయడం ఒక హిందువుగా, ఒక సనాతన ధర్మాన్ని ప్రేమించేవాడిగా మాకు అది కొద్ది కష్టమవుతుంది కాబట్టి అది చేయలేకపోతున్నాం. అయినా వారు షిరిడి సాయిబాబా గారి విషయంలో శృతి తప్పి ఎప్పుడూ మాట్లాడలేదు. వారు అనేది ఏంటంటే, వారు ఒక మహనీయులు, గొప్పవారు, వారిని గౌరవించండి కానీ పూజించాల్సిన అవసరం లేదు అంటారు. వారి దృష్టిలో వారు షిరిడి సాయిబాబా గారు వారికి ఒక గౌరవమైన వ్యక్తి, సమాజ సేవ చేసిన వ్యక్తి, ఒక గొప్ప సాధువు, దేవుడు కాదు అని వారి ఉద్దేశం. అది వారి ఉద్దేశం. అంతకు మించి వారు ఆయన్ని దూషించడం జరగలేదు. ఆయన్ని పూజించే మాలాంటి వాళ్ళని దూషిస్తుంటారు, పిచ్చి వాళ్ళనో మూర్ఖులనో ఇంకోటి. కానీ బాబా గారిని తప్పుపట్టలేదు. అదే కొంతమంది సనాతన ధర్మం పేరు పేరు పెట్టుకుని బాబా గారిని నోటికొచ్చినట్టుగా నీచంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఆయన దిగజారలేదని అనుకుంటాను నేను చూసినంత వరకు. ఆయన ఏ రోజు ఆయన్ని ముస్లిం అని కూడా అన్నట్టుగా లేదు. ఒక మహాత్ముడు, ఒక సాధు పురుషుడు కాబట్టి అతన్ని గౌరవించవచ్చు, కానీ దేవుడు కాదు అని ఇలా అనడం, లేదా హిందువులు ఎంతోమంది మన దేవతలు ఉన్నారు కదా అనడం, అది కూడా అర్థం చేసుకోదగింది. ఎందుకంటే షిరిడి సాయిబాబా గారు వచ్చిన తర్వాత హిందువుల్లో మేజర్ పార్ట్ డెబ్బై ఎనభై శాతం బాబా భక్తులుగా అయిపోవడం వల్ల సమాజంలో కొంత సనాతన ధర్మానికి సంబంధించి, హిందువుల దేవాలయాలకు సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. అది కూడా అర్థం చేసుకుంటాం సాయి భక్తులుగా మేము. కాబట్టి వారిని నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇతర మతాల వారు చేస్తున్నారు కదా అని చెప్పి మనం కూడా వారి స్థాయికి దిగజారి వారి పవిత్ర గ్రంథాలని, వారి యొక్క ఆరాధ్య మూర్తులను, దేవతలను మనం కించపరిచేలా మాట్లాడకుండా వారి యొక్క ఈ హిందూ మత ప్రచారం కానీ, సనాతన ధర్మ ప్రచారం కానీ, లేదా పరమత వాటిలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపించచ్చు. అంటే అవమానకరంగా కాకుండా తప్పులు ఎత్తి చూపించవచ్చు, ఆ గ్రంథాల్లో ఉన్న అజ్ఞానాన్ని ఎత్తి చూపించవచ్చు, ఆ మత ప్రచారకులు చేస్తున్న దుర్మార్గాన్ని ఎత్తి చూపించవచ్చు, గట్టిగా మాట్లాడవచ్చు. కానీ కించపరిచేలాగా, అవమానపరిచేలాగా ఉండే మాటలు వారి స్థాయికి అవి సరిపోవేమో. వారు సాధిస్తున్నటువంటి గొప్ప విజయాలకి, వారు హిందూ ధర్మానికి, హిందూ మతానికి చేస్తున్న గొప్ప సేవకి, హిందూ మతాలలో ఉన్నటువంటి కొంతమంది సాత్వికులు కూడా వారిని వ్యతిరేకించే పరిస్థితులు రాకుండా ఉండాలి, వ్యతిరేకించకుండా ఉండాలి. హిందువులందరూ వారిని గౌరవించాలి, ఆరాధించాలి, వారి వారిని ప్రోత్సహించాలి. అలాగే ఇతర మతాల వారు ఏ మతాన్ని అయితే తప్పుపడుతున్నారో, ఏ మత గ్రంథాల్లో తప్పులున్నాయో ఎత్తి చూపిస్తున్నారో వాళ్ళు కూడా వారు ఆయన చేసే వాటి విమర్శలని స్వీకరించి సరిదిద్దుకునేలాగా, వారి సద్విమర్శల్ని స్వీకరించేలాగా, ఆయన్ని వారు కూడా గౌరవించేలాగా వారు ఉండాలి. అంటే ఆ విమర్శలు శృతి మించకుండా ఉండాలని, వారి మతంలో ఉన్న సాత్వికులు మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు బాధపడకుండా ఉండాలని వారికి ఇది సలహా కాదు, ఇది నా యొక్క రిక్వెస్ట్, ప్రార్థన అని తెలియజేస్తూ సాయిరామ్.